చంద్రబాబు, లోకేష్, పవన్ పై మార్ఫింగ్ ఫోటోలు పెట్టడంతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేశారు అన్న ఆరోపణల కేసులో వివాదాస్పద సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ నేడు ఒంగోలు రూరల్ పీఎస్ లో విచారణకు రానున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ స్టేషన్కి విచారణకు రానున్నారు. మధ్యాహ్నం లోపు ఈ విచారణ చేపట్టే విధంగా పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రధానంగా ఏంటంటే ఈ కేసు సంబంధించి అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్ కుటుంబ సభ్యులు, జనసేన నేత పవన్ కళ్యాణ్ మధ్యపై అప్పుడు ప్రభుత్వం వైకాపాకు అనుకూలంగా తీసిన వ్యూహం సినిమా ప్రమోషన్ల భాగంగా వీళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు ఫోటో మార్పింగ్లు చేసి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సోషల్ మీడియాలో చేసిన ప్రచారం వల్ల ఈ తమ పరువుకు భంగం కలిగిందంటూ అప్పట్లోనే ఆ పార్టీ నేతలు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మద్దిపాడుకు చెందిన రామలింగం అనే తెలుగుదేశం నాయకుడి రామ్ గోపాల్ వర్మపై దీనికి సంబంధించిన విషయంపై రామ్ గోపాల్ వర్మపై కేసు ఫిర్యాదు చేశారు. దీంతో మద్దిపాడు.